పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, ఢిల్లీ వీధులు దద్దరిల్లిపోవాలా. చంద్రబాబు నాయుడు మూడు వారాల్లో ఏడు వేల కోట్ల రూపాయల సంపద సృష్టించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ప్రపంచం నివ్వెరపోయేలా సంపద సృష్టించారు. ఆపండి సార్ మీ డప్పు, ఆయనేమీ సంపద సృష్టించలేదు. మంగళవారం రోజు ఆర్బీఐ దగ్గర అలా అనుకుంటే మీది పొరపాటే. ఆయన అప్పు చేసి ఉంటే ఆంధ్రజ్యోతి పేపర్లో రావాలిగా, ఈనాడు పేపర్ మొదటి పేజీలో పెద్ద అక్షరాలతో రావాలిగా. అలా రాలేదంటే ఆయన అలెక్సాతో మాట్లాడి ఏఐ సాయంతో సంపద సృష్టించినట్టే. ఒకవేళ చంద్రబాబు అప్పు చేసి ఉంటే మంగళవారం నాడు ముష్టెత్తిన జగన్ అని రాసినట్టుగా సేమ్ టు సేమ్ చంద్రబాబు గురించి ఢిల్లీలో మంగళవారం ముష్టెత్తిన చంద్రబాబు అని రాయాలిగా. అలా రాయలేదంటే సంపద సృష్టించినట్టే. ఆయన అలెక్సా ఎంత వేగంగా పనిచేస్తుందంటే ప్రమాణ స్వీకారం చేసిన రెండు వారాలకే అలెక్సా మనం ఎంత సంపద సృష్టించగలము అని అడిగాడు. అలెక్సా రెండు వేల కోట్లని చెప్పింది. ఆ తరువాత వారం తిరగక ముందే అలెక్సా మనం ఇప్పుడెంత సంపద సృష్టించగలము అని అడిగారు. అలెక్సా ఏమందంటే ఐదు వేల కోట్లని చెప్పింది. అది సార్ మా చంద్రబాబు స్టామినా. మూడు వారాల్లో ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు, సారీ సంపద సృష్టి. మరి ఈ సొమ్మంతా ఏమైపోయిందంటారా? తనకు కావలసిన వారికి సంస్మరణ, మరింతగా కావలసిన వారికి సంతర్పణ. అర్థం కాలేదా? అలా సృష్టించిన సంపదంతా తద్దినాలకు తగలేస్తుంటారు. మరి ఇలా తద్దినాలకు కోట్లాది రూపాయలు తగలేస్తే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలు ఏమైపోవాలి? ఫీజు రియంబర్స్మెంట్ అందక, సర్టిఫికేట్లు చేతికి రాక కాలేజీల చుట్టూ తిరుగుతున్న విద్యార్థుల పరిస్థితి ఏమైపోవాలి అనంటారా? ఇటు అలెక్సా అటు ఏఐ ఉంది, ఎంత సంపదైనా సృష్టించగలరు. నా మాటలపై మీకు నమ్మకం లేదా? ఆయన ప్రతి మంగళవారం ఆర్బీఐ ముందు జోలె పట్టి నిలబడతారని అనుకుంటున్నారా? సరే, మీ మాట ఎందుకు కాదనాలి? ఈవీఎంపై ఒట్టేసి చంద్రబాబును నిజం చెప్పమని అడుగుతా. ఈ పది ప్రశ్నలకు సమాధానం వస్తుందో రాదో చూద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, ప్రమాణ స్వీకారం చేసిన పదమూడు రోజుల్లోనే రెండు వేల కోట్లు అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ టూ, సరిగ్గా వారం తిరగక ముందే ఆర్బీఐ దగ్గర మరో ఐదు వేల కోట్లు అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఖరీఫ్ ప్రారంభమైన రైతులకు పెట్టుబడి సాయం ఒక్క పైసా కూడా విధించలేదు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. Question number four, fee reimbursement ఎగ్గొట్టడంతో విద్యార్థులకు సర్టిఫికేట్లు అందడం లేదు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, గతంలో మే జూన్ నెలల్లో రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనలు సక్రమంగా అందేవి, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు.
క్వశ్చన్ నెంబర్ సిక్స్, రైతులను విద్యార్థులను పక్కన పెట్టి రామోజీ సంస్మరణకు కోట్లు ఖర్చు పెట్టావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి chandrababu గారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, సంపద సృష్టిస్తానని గొప్పలు చెప్పి కేవలం ఇరవై ఒక్క రోజుల్లో ఏడు వేల కోట్ల రూపాయల అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి chandrababu గారు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, జగన్ పదకొండు లక్షల కోట్లు అప్పులు చేశారని అబద్ధాలు చెప్పి వారం వారం అప్పుల కోసం ఎగబడుతున్నావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి chandrababu గారు. క్వశ్చన్ నెంబర్ నైన్, జగన్ అప్పు చేస్తే శ్రీలంక అవుతుందన్నారు, chandrababu అప్పు చేస్తే సింగపూర్ అవుతుందని నమ్ముతున్నారు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి chandrababu గారు. క్వశ్చన్ నెంబర్ టెన్, ఏఐతో సంపద సృష్టించి అందరినీ కోటీశ్వరులను చేస్తానని చెప్పి ప్రతి మంగళవారం ముష్టెత్తుతున్నారు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి chandrababu గారు.